భద్రం, బీ కేర్ఫుల్ బ్రదరు, భర్తగా మారకు బ్యాచిలరు, షాదీ మాటే వద్దు గురు, సోలో బతుకే సో బెటరు అంటూ సిరివెన్నెల గారు ఎప్పుడో చెప్పారు. ఆలికి మెళ్ళో ముళ్ళేస్తానని ఆనందించే మగవారు ఆ తాడే తమ ఉరితాడన్నది ఆలోచించక చెడతారు. మొగుడయ్యే ముహూర్తమే మగాడి సుఖాల ముగింపు చాప్టరు అంటూ సిరివెన్నెల గారు ఎప్పుడో ఎంతో చక్కగా చెప్పారు. ఇప్పుడు అక్షర సత్యాలుగా ఆ మాటలు మారిపోతున్నాయి. ఇటీవల కాలంలో భార్యా బాధితుల సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతోంది. భార్యల చేతుల్లో తన్నులు తింటున్న భర్తల సంఖ్య గతంతో పోల్చుకుంటే రెట్టింపయిందని ఓ సర్వే చెప్తోంది. భౌతిక దాడులకు గురవుతున్న వారిలో అమాయకులు, తాగుబోతులు, నిరక్షరాస్యులు అధికంగా ఉన్నారని తేలిందట. పతిని దేవుడిగా పూజించే భారతదేశంలో భర్తలపై జరుగుతున్న దాడులపై బయో సోషల్ స్టడీస్ అనే ఓ రీసెర్చ్ సంస్థ పరిశోధన చేపట్టగా విస్తుపోయే విషయాలన్నీ వెలుగులోకి వచ్చాయి. ఈ పరిశోధన వివరాలను కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ ప్రెస్ పబ్లిష్ చేసింది. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం అన్న మాటలను నిజం చేస్తూ వెయ్యి మంది మహిళల్లో ముప్పై ఆరు మంది భార్యలు తాళి కట్టిన మొగుడిపై చీపురు కట్ట తిరిగేస్తున్నారట. పదిహేను సంవత్సరాల్లో పెనిమిటిపై సతి చేస్తున్న దాడులు ఐదింతలు రెట్టింపైనట్లు రీసెర్చ్లో తేలింది. రెండు వేల ఆరులో ఆరుగురు మహిళలు మాత్రమే తమ భర్తలపై చేయి చేసుకుంటే ఇప్పుడు ఆ సంఖ్య ముప్పై ఆరు మందికి పెరిగిందట. ఈ సంఖ్య మరింత పెరగొచ్చని కూడా తెలుస్తోంది. ఇండియాలో మాత్రం మహిళలకు మాత్రమే రక్షణ చట్టాలు ఉండడంతో భర్తలు తమ గోడు వెలిబుచ్చుకోవాలంటే న్యాయస్థానాలు కూడా వినడం లేదు. ఇక్కడ భార్య బాధితుల విషయంలో చట్టాలు చేయాలని లా మేకర్స్ ఆ దిశగా ఆలోచన చేయాలి అంటూ స్టడీ చెప్తోంది. ఇకపోతే తెలంగాణలో భార్య బాధితులు ఎక్కువగా ఉన్నారట. కట్టుకున్నోడు కుటుంబాన్ని పట్టించుకోకుండా తాగుతుంటే అటువంటి భర్తలను ఉతికి ఆరేస్తున్నారట భార్యలు. ఈ లెక్కన ఇక్కడ భర్తలపై భార్యలు భౌతికంగా చేస్తున్న దాడులు పెరిగాయి. తెలంగాణలో గత పదేళ్ల కాలంలో లిక్కర్ అమ్మకాలు పెరగడం, లిక్కర్ షాపులు వెళ్ళడంతో మందుబాబుల తాగుడుకు అడ్డు అదుపు లేకుండా పోయింది. దీంతో తాగి ఇంటికి వెళ్లడంతో భార్యల కోపంతో చావగొడుతున్నారు. తాగుబోతుల సంఖ్య పెరగడంతో రాష్ట్రంలో ఎక్సైజ్ శాఖ బాగుపడింది. కానీ మద్యం తాగుతున్నందుకు ఓ కుటుంబం నాశనం అవుతుంది. సమయం సందర్భం లేకుండా ఒళ్ళు కుటుంబం మరిచి మద్యం తీసుకుంటున్న భర్తలపై భార్యలు గొడవకు దిగుతున్నారు. ఇది ఇది చిన్నికి చిన్నికి గాలివానగా మారి హత్యలకు కూడా దారితీస్తున్నాయి. అలాగే తాగుడు మానేందుకు భర్తలను ఎడిక్షన్ సెంటర్లకు తీసుకెళ్లడం పరిష్కార మార్గమని చెప్తున్నారు వైద్యులు. మరి భర్తలను చావగొట్టే భార్యల సంఖ్య నానాటికి పెరుగుతుండడంపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.